జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై ఇరవై తొమ్మిదవ పాశురం.
சிற்றம் சிறகாலே வந்துன்னைச் சேவித்து உன் பொற்றாமரை அடியே போற்றாம் போறல் கேள் ஏ பெற்றாமைத்துன் காலித்தில் பிறந்து நீ குற்றறவேல் எங்களாய் கோமல் போல்காது இற்றாய்ப்பறை கொள்வான் அருட்கண் கோவிந்து எற்றாய்க்கும் எதிர்பிறைவக்கும் உன் தன்னோடுமே ஆவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மற்றாய் நாம் காமங்கள் மாற்றேலோரெம்பாவாய்.
భావం: మార్గశీర్ష మాసంలో గోపికలు పెద్దల అనుమతితో వర్షం కోసం చేసినదే ఈ ధనుర్మాస వ్రతం. దీనికి కావాల్సిన వాద్య విశేషాలన్నీ శ్రీకృష్ణుని చేరి ప్రసాదించారు గోపికలు. అంతేకాక అలంకారాలు, పరమాన్నం ఆరగించడం స్వామితో కలిసి చేయాలని కోరారు. చిట్ట చివరిగా నిత్య కైంకర్యం అనే ఫలాన్ని చేకూర్చమని ప్రార్థిస్తున్నారు. స్వామి, బాగా తెల్లవారకముందే నువ్వున్న చోటికి మేము వచ్చేశాము. నీ పాద సదృశ్యాలకు, పాదాలకు మంగళం పాడడానికి వచ్చామని నువ్వు తెలుసుకో. మా ప్రయోజనం ఏమిటో తెలుసా? పశువులని మేపి అవి తిన్నాక ఆహారం తీసుకునే నువ్వు మా అంతరంగ కైంకర్యాన్ని స్వీకరించి తీరాలి స్వామి. కేవలం పరకోసమే మేము రాలేదయ్యా. ఏనాటికి ఏడేడు జన్మలకి నీతో విడరాని బంధం కల వరం కావాలి. అందుకే మేము వచ్చాము. నీకే సేవలు చేసే వరం కావాలి. ఇతర కోరికలు ఏవీ లేకుండా మా అందర్నీ నువ్వు అనుగ్రహించాలి స్వామి అని గోపికలు ప్రార్థించారు శ్రీకృష్ణ పరమాత్మని ఈ పాశురంలో.